నూతనంగా ఎంపికైనటువంటి రాయికల్ మండల్ ఇటిక్యాల గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, ముఖ్యంగా గ్రామ పెద్దలు, రైతు సోదరులు, యువమిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, నిజంగా ఇటిక్యాల ఒక గొప్పతనం ఏంటంటే ఎన్నికల్లో భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజమే. కానీ ఒకసారి ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత గ్రామ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని రాజకీయాలకు అతీతంగా అందరము కలిసి పనిచేయాలనే భావనతో ఏదైతున్నదో ఇవాళ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు అందరూ కూడా ఇలా కలిసి రావటం అనేది నిజంగా నేను అభినందనీయంగా పేర్కొంటున్నాను. ఇటిక్యాల గ్రామానికి ఒక ప్రత్యేకత ఉందమ్మా. అంటే వాస్తవంగా రాయికల్ మండల కేంద్రం అయినప్పటికీ కూడా ఇలా రాయికల్ మండల కేంద్రం గుర్తింపు పొందటానికి ఇటిక్యాల గ్రామమే ప్రధానమని చెప్పని భావించక తప్పదు. ఎందుకంటే ఇలా రాయికల్ మండల్లో ఆనాడు జూనియర్ కళాశాల ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన ఇచ్చినప్పుడు మరి ఇటిక్యాల గ్రామ పెద్దలు ఏదైతున్నదో జూనియర్ కళాశాల కావాల్సిన ఒక స్థలాన్ని కల్పింపచేసి జూనియర్ కళాశాల మనం ఇటిక్యాల గ్రామ రెవెన్యూ పరిధిలో నిర్మాణం చేసుకున్నాం చెప్పాలి. అంటే అక్కడ అవకాశం ఉన్నది. గ్రామస్తులు, గ్రామ పెద్దలు కూడా ఏదైతుందో గ్రామ అభివృద్ధి కొరకు వాళ్ళందరూ కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవటానికి ఇది ఒక ఉదాహరణ నేను పేర్కొంటున్నాను చెప్పండి. ఇప్పుడు జూనియర్ కళాశాలతో పాటుగా మోడల్ స్కూల్ కూడా ఏదైతుందో మండలానికి ఒక మోడల్ స్కూల్ వచ్చిందమ్మా, నాకు కూడా తెలుసు అప్పుడు మోడల్ స్కూల్ ఎక్కడ ఏర్పాటు చేయాలి, అక్కడ కుమ్మరిపల్లి దగ్గరనా ఇక్కడ అక్కడనా అని చెప్పని అక్కడ ఉప్పుమడి దగ్గర కూడా ఏదో వాళ్ళు పరిశీలించారు. కానీ ఇటుక గ్రామస్తులు అందరూ ఏదైతున్నదో మాకు జూనియర్ కళాశాల ఉంది ఇక్కడ, మేము మోడల్ స్కూల్ కొరకు కూడా ఏదైతుందో స్థలాన్ని కల్పిస్తాం, మోడల్ స్కూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పని మోడల్ స్కూల్ కూడా ఏర్పాటు చేసుకుంటాం. సబ్స్టేషన్ ఏర్పాటు చేయబడ్డది. ముఖ్యంగా రైతులకు సంబంధించి సింగిల్ విండో కార్యాలయం, గోడౌన్ కానీ అన్ని విధాల సౌకర్యాలు అన్నీ కూడా గ్రామానికి కలిసి సౌకర్యాలు, ముఖ్యంగా రైతాంగమే కానీ, రైతు కూలీలే కానీ, కుల వృత్తులే కానీ ఎవరైనా అందరు కలిసి సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడానికి అందరు కలిసికట్టు కృషి చేయడం జరుగుతుంది. రైతులతో పాటు గీతా కార్మికులు ఎక్కువ ఉన్నారు అక్కడ. గీతా కార్మికులకు సంబంధించి కూడా ఏదైతున్నదో వారికి వనం పెంచుకోవడానికి కొరకు మరి స్థలం కావాలని చెప్పంటే ఆ బాగా ఆవల వైపు నాకు ఏదైతుందో మన అప్పుడు స్థలాన్ని కేటాయింపు చేసి చెట్టు కూడా నాటి వాళ్ళకు ఈత వనం పెంచడానికి కూడా తోడ్పడడం జరిగిందని చెప్పి అంటున్నారు. గొర్రెల పెంపకానికి మరి కార్యక్రమం చేపట్టి తోడ్పడటం, ఇలా గంగపుత్రులు ముద్రా సోదరులు ఉన్నారు. అట్లా ముఖ్యంగా దళిత సమాజం ఎక్కువ ఉంది అక్కడ ఇటిక్యాలలో. ఇటిక్యాలలో దళిత సమాజం ఎక్కువ ఉన్నది. మరి దళితులకు సంబంధించి ఏదైతుందో భూములు లేని నిరుపేదలకు ప్రభుత్వ భూములు వారికి కల్పింప చేయడం అనేది ప్రధానమని చెప్పి అంటున్నాయి. వాళ్ళు ప్రభుత్వ భూములు దళిత సోదరులకు ఏదైతుందో సమాజాన్ని కల్పింప చేసినా కానీ అందులో కొన్ని వివాదాలు వచ్చినాయి. కొంత అప్పుడు ఏదైతుందో పోల్ట్రీ ఫార్మ్స్ ఏదైతున్నదో మనం రాయికల్ పరిధిలో ఏర్పాటు చేసుకుంటే కొంతకాలం నడిచి తర్వాత ఏదైతే కొంతకాలం నిలిచిపోయింది. తర్వాత వచ్చిన ధరణితో ఏదైతుందో పట్టా మార్పిడితో కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి. నేను అందరికీ చెప్తున్నాను, మీకు ఇవాళ రెవెన్యూ సమస్యలు అనేది ఇది ఒకనాడు తీరేది కాదు. మీకు దళితులతో పాటుగా ఇతరత్ర ఎవ్వరున్నా కానీ ఇవాళ మీ రెవెన్యూ సమస్యలు ఏమి ఉన్నా కానీ ప్రభుత్వం ఇప్పుడు ధరణి స్థానే భూభారతి వచ్చింది. మీకు ఆ సమస్యలు పరిష్కరింపజేసి మీ హక్కులు మీకు కల్పింపజేసే విధంగా నేను మీకు తోడు నిలుస్తానని చెప్పంటూ నేను ఇటిక్యాల గ్రామానికి సంబంధించిన అభివృద్ధి, ఇటిక్యాల గ్రామానికి సంబంధించిన అభివృద్ధి సరే రాజకీయంగా అవకాశాలు పరిస్థితులకు అనుగుణంగా రావడం జరుగుతుందమ్మా. నాకు అదృష్టం గతంలో MLA నేను ఆశించిన ఫలితం పొందకున్నా కానీ మరి విద్యావంతులు పట్టభద్రులు ఏదైతుందో నాకు అప్పుడు ఈ ఉత్తర telangana చెందిన 5 జిల్లాలు నన్ను పట్టభద్రుల శాసన మండలికి ఎంపిక చేసిందమ్మా. ఆ అవకాశం తీసుకొని నాకున్న అవకాశంతో JAGTIAL నియోజకవర్గం ముఖ్యంగా ఇటిక్యాల లాంటి గ్రామాలకు మరి అభివృద్ధిలో దోహదపడాలని చెప్పని నేను కొంత మరి బాధ్యత నిర్వర్తించడం జరిగింది. ఇవాళ ఇంకా చేయవలసిన పని కూడా చాలా మిగిలి ఉన్నాయని చెప్పంటున్నాను. ఇప్పుడు వడేర కాలనీకి సీసీ రోడే కానీ, ముఖ్యంగా కళాశాల ఒక మధ్యలో ఉన్న ఒక బీటీ రోడ్ మనం ఏర్పాటు చేసుకుంటే మనకు ఆ వైపుకి వెళ్ళి పోవటానికి వరకు దగ్గర ఏర్పడుతుందని చెప్పని అది కూడా మంజూరు చేసుకున్నామని చెప్పి అంటున్నా. ఇలా మోడల్ స్కూల్ కూడా ఏదైతే ఉన్నదో సీసీ రోడ్ కూడా మంజూరైంది. ఇప్పుడు అక్కడ మీరు గంగమ్మ గుడి కడుతున్నారు, అక్కడ గంగమ్మ గుడి కడుతున్నారు. ఇప్పుడే మిత్రుడు అన్నట్టు ఏదైతే ఉందో దాని కొరకు కూడా మనం ఉపకరించడం జరుగుతుంది. ఇక గ్రామానికి సంబంధించిన సమస్య వల్ల విద్యుత్ లైన్లు షిఫ్టింగ్ ఒకటి త్రాగునీటి సమస్య ఏ పరిస్థితులు ఉందంటే రాబోయేది వేసవి. ఈ వేసవిలో ఏదైతుందో ఎవ్వరు కూడా త్రాగునీటి కూడా ఇబ్బంది పడకుండా ప్రతిరోజు ప్రతి ఇంటికి నీరు అందింపజేసేటువంటి ఒక కార్యక్రమాన్ని అమలు చేపట్టాలి. పారిశుద్ధ్యం రెండవది, మూడవది విద్యుద్దీకరణ. ఈ మూడు మీరు సక్రమంగా పనిచేయండి. ఇక మిగిలిన కార్యక్రమాలు ఏదైతుందో మీకు వచ్చేటువంటి నిధులను ఏ విధంగా వినియోగించుకోవాలనేది ఇవాళ దానిలో మరి మీరు అందరూ కూడా ఐక్యంగా ఉండండి. దానిలో ఎస్సీ కోటా ఉంటుంది, దళిత వాడకట్లల్లో ప్రాధాన్యతను ఇవ్వాలి, దళిత వాడకట్ల ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళు ఎస్సీ పర్సంటేజ్ ఆఫ్ గ్రాంట్ అనేది అక్కడ ఖర్చు చేయాల్సి ఉంటుందని చెప్పి అంటున్నాను. అది అక్కడ ఖర్చు చేయాలని చెప్పి అంటున్నాను నేను. అట్లా కులవృత్తులకు సంబంధించి కూడా చర్యలు చేపట్టానని చెప్పి అంటున్నాను నేను. దయచేసి ఏదైనా కానీ మరి నిజంగా కూడా I'm so happy. మరి ఇటిక్యాల గ్రామ పంచాయతీకి ఎంపికైనటువంటి ఒక సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, ముఖ్యంగా మా ఆడబిడ్డలు, మహిళా ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక సోదరి మనందరూ కూడా ఐక్యంగా అభివృద్ధి కూడా పాటుపడ్డ ముందుకు వచ్చేందుకు నేను అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో ఏ సమస్య ఉన్నా కానీ సరే, నాకు ఏ హోదా ఉన్నది అనేది ప్రధానం కాదు. నాకు ఏ హోదా ఉందా లేకున్నా నాకు అనుభవం ఉన్నది. రెండు రకాలు, ఒకటి హోదా, హోదా అనేది ప్రధానమా అమ్మ. నాకు ఇవాళ ప్రస్తుత పరిస్థితి లోపల నేను ఏ హోదా కలిగి లేను, కానీ ఏ హోదా కలిగి లేకున్నా నాకున్న అనుభవం ఉన్నది తల్లి. నాకు అనుభవంతో అనేది అవుతుందో మీకు నేను సలహాలు సూచనలు చేయగలుగుతాను. నాకు నా అనుభవంతో సలహాలు సూచనలు చేయగలుగుతాను. ఈ బాటలు వండి ఈ ప్రయత్నం చేయండి, ఈ ప్రయత్నం చేస్తే మీకు మీ పని అయ్యే అవకాశం ఉంటుందని చెప్పని నాకు నా అనుభవంతో మీకు సలహాలు సూచనలు చేయగలుగుతాను. తప్పకుండా ఏదైతుందో గ్రామాల అభివృద్ధిలో పాటు నా బాధ్యత అనుకుంటా నేను. మన ఇటిక్యాల డిగ్రీ కాలేజ్ చేద్దాం అనుకున్నాను. నేను మొట్టమొదటిసారి MLA గెలిచినప్పుడు అప్పుడు పార్లమెంట్ సభ్యులు కవిత గారు ఇటిక్యాలకు వచ్చింది. ఇటుకాల అదే గడిలా ఏదో అది జరిగింది. అప్పుడు శ్రీను సర్పంచ్ ఉన్నాడు అనుకుంటా. నేను మేడం ఒకటే అడిగిన, నేను అయిపోయింది ఇట్లా నేను పోతున్నా, నేను హైదరాబాద్ ఏరుడు అవసరం లేదు, మీ జీవో వస్తుందని చెప్పాను. నిజంగా జీవో వచ్చింది, జీవో రాలేదు నేను. జీవో వచ్చింది కానీ బోధకులు లేరు, చదువు చెప్పేటోళ్ళు లేరు. చదువు చెప్పేటోళ్ళు లేరు అంటే చదువుకునే పొలాలు లేరండి. పొలాన్ని చదువుకో పొలాన్ని అంటే అదే చదువు చెప్పేటోడు దిక్కులు మేము పొలాన్ని చేంజ్ చేయాలని చెప్పి వీళ్ళంట.
ఇదేదో శాస్త్రం కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టుందమ్మా. కోడి ముందా గుడ్డు ముందా? చదువు చెప్పేటోడు వస్తే పొలాన్ని వస్తారు, చదువు చెప్పేటోడు కూడా పొలాన్ని నేటికి వస్తారమ్మా. దాని బోధకు లేరు కాబట్టి ఏదో పొలాలు రాలేదు, పొలాలు లేరు కాబట్టి మేము చేంజ్ చేయమంటే వాళ్ళు సమస్య చెప్పంటు నేను. ఆ స్పోర్ట్స్ స్టేడియం ఏదైతే మధ్యలో అయిపోయినది, స్పోర్ట్స్ స్టేడియం ఏదైతే ఉందో మధ్యలో అయిపోయినది. నేను మొన్న ఏదైతుందో కొంచెం మీ దృష్టికి వచ్చిందో రాలేదో, ఆ డ్రింకింగ్ వాటర్ పిల్లలకి ఏదైతుందో ఇబ్బంది ఏర్పడుతుందని చెప్పని ఆ ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ మధ్యలో చెడిపోతే నేను సొంతంగా నేను ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ రిపేర్ చేయించాము 2 నెలల కింద, 3 నెలల కింద. మా పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత కళాశాలలో ఏదైతుందో వాళ్ళ purified water drinking water problem ఏర్పడుతుందని చెప్పాలంటే వచ్చి అనుకోకుండా వచ్చి నేను మన ధాన్యం సేకరణ కేంద్రం విజిట్ చేసినా ఎందుకు వచ్చింది నేను వచ్చినప్పుడు అది చూసినప్పుడు అది చేయించి. అలా స్పోర్ట్స్ కూడా ఏదైతుందో తప్పకుండా ఇవాళ క్రీడలు ప్రధానం కాబట్టి ఏదైతుందో ఆ స్పోర్ట్స్ స్టేడియం ఎందుకు ఆగింది, ఆ నిధుల కొరతనా, కాంట్రాక్టర్ ల్యాబ్సా, ఏదున్నా కానీ స్పోర్ట్స్ స్టేడియాన్ని కూడా కంప్లీట్ చేపిద్దామంటున్నా. మీ కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తి చేసుకుందాం, దాన్ని ఒక రక్షణ కలిగేటట్టు. విద్య అనేది ప్రధానమని చెప్పి అంటున్నా, ఆ విద్య ప్రధానమని చెప్పి అంటున్నా. విద్య వైద్యం కావాల్సిన వసతులు కూడా ఏర్పాటు చేసుకుందాం అని చెప్పని నేను మనవి చేస్తూ నేను మరొక్కసారి మిత్రులందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ భవిష్యత్తులో రాబోయే 5 సంవత్సరాల కాలం ఒక ఆదర్శవంతమైన గ్రామంగా ఇటిక్యాలను తీర్చిదిద్దే విధంగా, అందరి మన్ననలు పొందే విధంగా ఏదైతుందో అందరు కలిసికట్టుగా బయటకు వచ్చినాక రాజకీయం చేయండి. గ్రామ పంచాయతీ అభివృద్ధి, గ్రామ సమస్యల పట్ల ఏదైతుందో ఒక అందరు కూడా ఆ ఏకాభిప్రాయానికి వచ్చేట్టు ఒక ప్రయత్నం చేయాలని కోరుతూ నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.